జీవనం ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు మీకు అందిస్తున్నటువంటి వీడియో చాలామందికి ఉపయోగపడేటువంటి వీడియో. అదేవిధంగా చూడండి, చాలామంది నన్ను తరచూ అడుగుతున్నటువంటి వీడియో. ఎంతమందికి నేను చెప్పినా కూడా ఎవరో ఒకరు మళ్ళా ఇదే సందేహాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇదే విషయం మీద, ఈ టాపిక్ మీద ఒక వీడియో తీసి పెడితే బాగుంటుందని నేను అనుకోవడం జరిగింది. అందుకోసమే ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. క్వశ్చన్ అందరికీ ఈశాన్య గదిలో అంటే ఈశాన్య మూలలో పూజ గది ఉండవచ్చునా అనే డౌట్ చాలామందికి ఉండడం జరుగుతూ ఉంది. అంటే అందరూ అనుకుంటారు, అందరూ పెట్టేది కూడా పూజ గది ఈశాన్య మూలనే కదా అని మీరు అడగవచ్చు. అంటే నేను చెప్పేటువంటిది ఇంటికి టోటల్ ఈశాన్య కార్నర్లో పూజ గది ఉండవచ్చునా అనే విషయం మీద మనం ఇప్పుడు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా చూసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చూడండి, మనము ఒక ఇల్లు ఈ విధంగా ఉందనుకుందాం. ఈ విధంగా ఒక ఇల్లు ఉంటే ఈ ఇంటిని మనము అంటే టోటల్ ఈ ఇంటికి నాలుగు భాగాలు ఈ విధంగా చేసుకున్నట్లయితే నార్త్, ఈస్టు, సౌతు, వెస్టు ఈ విధంగా నాలుగు దిక్కులు. ఈ ఇంటికి టోటల్ ఈ భాగం వచ్చేసి ఈశాన్యం అవుతుంది. చాలామంది అడిగేటువంటి క్వశ్చను, టోటల్ ఇంటికి ఈశాన్య కార్నర్లో పూజ గది ఉండవచ్చునా?
ఈ ఇదే
ఎట్టి పరిస్థితుల్లో కూడా టోటల్ ఇంటికి ఇక్కడ టోటల్ ఇంటికి కార్నర్ ఈశాన్య కార్నర్లో పూజ గది ఉండడము నిషిద్ధము. ఎట్టి పరిస్థితుల్లో చేసుకునే వద్దు. ఎందుకంటే చూడండి, ఈ ఇంటిలో ఏ మూల కూడా ఈ నాలుగు భాగాలు, ఈ నాలుగు మూలలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇలా మనం ఒక కార్నర్ కనుక మనము ఇటు సైడు ఇటు సైడు గోడలు పెట్టి ఇది ఒక టోటల్ రూమ్గా చేసి మనం ఇక్కడ డోర్ పెట్టినట్లయితే ఇది ఈశాన్య మూల దోషం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో టోటల్ ఇంటికి ఈశాన్య కార్నర్లో పూజ గది ఉండవద్దు. ఒకటి ఈశాన్య మూల మూతపడిన దోషం ఒకటే కాదు, ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇక్కడ మనం పటాలు కానీ దేవుని విగ్రహాలు కానీ ఏమైనా పెట్ట పెట్టేదానికి వీలుగా ఇక్కడ ఒక దిమ్మె లాంటిది ఏర్పాటు చేయడము, ఆ దిమ్మె మీద అంటే బరువైన ఇటుకలతో కానీ లేదా మనము గ్రానైట్స్ రాళ్లతో కానీ చాలామంది ఇలా దిమ్మెలు ఏర్పాటు చేయడము జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్య కార్నర్లో మనము ఇసుమంతైనా కూడా తూకం ఉండవద్దనేది శాస్త్ర నియమం. అటువంటప్పుడు మనము పూర్తి ఈశాన్య కార్నర్కు మనం ఈ విధంగా రెండు మూలలు మనం గోడ కట్టి ఇక్కడ మనం ఒక డోర్ ఏర్పాటు చేసి ఇక్కడ మనం పూర్తిగా ఈ మూలను మనము మూసివే మూసివేసినట్లయితే ఇది ఈశాన్య కార్నర్ మూత దోషంగానే ఏర్పడుతుంది. అంతేకాక ఇక్కడ ఒకటి బరువు వేసిన దోషము కూడా ఒకటి ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా ఇంటికే కాదు, టోటల్ ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ పూర్తి ఈశాన్యంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి బరువులు కానీ, ఎలాంటి మనము అంటే ఉపగృహాలు కానీ, లేదా మనము టాయిలెట్ నిర్మాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కూడా చేయడం నిషిద్ధము. ఎప్పుడైతే ఈ విధంగా ఈశాన్యంలో పూజగది నిర్మాణం చేసి అక్కడ పూజలు చేయడం మొదలు పెడతారో ఆ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో సంతానానికి సంబంధించిన తీవ్ర సమస్యలు ఉంటాయి. ఆ ఇంట్లో పిల్లల చదువులకు కా చదువులకే కాదు, ఉద్యోగాలకు కూడా తీవ్రమైన ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇది నేను చెప్పే విషయం కాదు, మీరు కూడా ఒకటికి రెండు ఇళ్ళు మీరు కూడా గమనించండి. ఈ విధంగా పూర్తి ఈశాన్య కార్నర్లో పూజగది ఉన్న వారి ఇళ్లలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వారింట్లో పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంది అని మీరు కూడా గమనించండి. నేను గమనించాను, చాలా ఇళ్ళు పరిశీలించి పరీక్షించాను కాబట్టి ఈ విషయాన్ని నేను చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి టోటల్ ఇంటికి ఈశాన్య మూలలో ఎప్పుడూ కూడా ఉండడము అది నిషిద్ధము. అంతేకాదు, ఎందుకు ఈశాన్య మూల వద్దంటున్నావు అంటే మీరు చాలా దేవాలయాలకు వెళ్ళి చూస్తూ ఉంటారు. మీరు బాగా గమనించండి, ఎప్పుడైనా సరే గర్భగుడిలోని దేవుడి విగ్రహము గర్భగుడిలో మధ్యస్థానంలోనే ఉంటుందా లేదా ఆ గుడిలో ఈశాన్య మూలకు జరిపి పెడుతున్నారా అనే విషయము. మరి టోటల్ ఇంటికి ఈశాన్యంలో మనం మంచిది అని భావించినప్పుడు మనం దేవాలయంలో గర్భగుడిలోని విగ్రహం కూడా ఈశాన్య మూలకు జరిపి పెట్టాలి కదా, ఎప్పుడైనా మధ్యస్థానంలోనే ఎందుకు పెడుతున్నారు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో టోటల్ ఇంటికి ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో పూజగది నియమాలు అనేవి వర్తించవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విధంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఇది ఈశాన్య మూల దోషమే అవుతుంది. ఎప్పుడు మనము ఎక్కడ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అంటే, మనం ఇది కిచెన్ అంటే ఆగ్నేయం అవుతుంది. ఆగ్నేయం అన్నప్పుడు ఈ ఆగ్నేయంలో మాత్రమే చూడండి ఈ విధంగా అంటే కిచెన్ రూమ్లో మాత్రమే ఈశాన్యములో మనము ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, టోటల్ ఇంటికి ఈశాన్యం కాదు, కిచెన్ రూమ్లో ఈశాన్యం కానీ లేదా ఇటుపక్క హాలు హాల్లో కానీ ఈ విధంగా ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కిచెన్ రూమ్లో ఈశాన్యంలోనైనా పెట్టుకోవచ్చు, లేదా హాలులో ఈ విధంగా అంటే తూర్పు మధ్యస్థానంలో ఇలా తూర్పు మధ్యస్థానానికి వచ్చే విధంగా మనం పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో ఫుల్ పాజిటివ్గా పాజిటివే కాదు మంచి అంటే ఆ ఇంట్లో శుభశకునాలు ఎదురు కావడానికి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న ఇళ్లలోనే ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పూర్తి ఇంటికి ఈశాన్యం మూల పెట్టుకోవడం మంచిది కాదు. కాబట్టి చూడండి, ఇలా మనము వంట కిచెన్లో మాత్రమే ఈశాన్యంలో పూజగది ఏర్పాటు చేసుకోవాలా. అది కూడా ఇక్కడ ఒక కండిషన్. ఎప్పుడు కూడా చూడండి, ఇక్కడ బరువైన వస్తువులు అంటే మనము పటాలు ఏవైనా సరే విగ్రహాలు, దేవుని విగ్రహాలు పెట్టే ముందర పెద్ద పెద్ద దిమ్మెలు కానీ ఇటుకలతో కానీ ఏర్పాటు చేసుకోకుండా మనము వుడ్డుతో కనుక ఈ భాగము అంటే టోటల్ ఈశాన్యంలో మనము విగ్రహాలు పెట్టుకోవడానికి ఒక ఏరియాని ఏర్పాటు చేసుకోవాలంటే వుడ్డుతో మాత్రమే ఏర్పాటు చేసుకోండి. ఈశాన్యంలో మనము బరువు వేసిన దోషము రాకుండా ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లో పూజగది నియమాలలో మనము వుడ్డుతోనే రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఖచ్చితంగా ఈ పూజ గదిలో చూడండి, తూర్పు వైపు ఒక విండో ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా విండో తూర్పు వైపు ఇచ్చిన ఇస్తేనే ఆ పూజ గదిలో పాజిటివ్ శక్తి పెరుగుతుంది. ఎందుకంటే మనకు సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయన నుంచి వచ్చేటువంటి తొలి సూర్యోదయ కిరణాలు మన పూజ గదిలో పడినప్పుడు ఇక్కడ ఎనర్జీ లెవెల్స్ విపరీతంగా పెరుగుతాయి. అప్పుడు మనము దేవుని దగ్గర ఎదురుగా కూర్చొని ప్రార్థన చేసినప్పుడు ఆ పాజిటివ్ శక్తి మనలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దేవుని రూమ్లో తూర్పు వైపు ఒక విండో ఇచ్చే విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో టోటల్ కాంపౌండ్ కూడా ఈశాన్యమూల మనము ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఉపగృహాలు కానీ లేదా టాయిలెట్ నిర్మాణాలు కానీ చేపట్టవద్దు. ఇది కూడా పూర్తి ఈశాన్య దోషం కిందికే పరిగణించబడుతుంది. ఇంకో ముఖ్య విషయం, ఇలా కనుక మనకు పూజ గది వచ్చినప్పుడు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో చూడండి, ఎదురుగా అంటే ఇలా ఓపెన్ మనము ఇక్కడ డోర్ ఏర్పాటు చేసుకుంటాం. ఈ విధంగా డోర్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు చేపడుతూ ఉంటారు. ఇక్కడ అంటే పడమర మధ్యస్థానం టాయిలెట్ నిర్మాణం కరెక్టే అయినప్పటికీ మీరు చూడండి, ఇలా పూర్తి డోరు డోరు ఎదురుగా ఈ డోరుకు దేవుని పూజ గది డోరుకు ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఉండే విధంగా పెట్టుకోవద్దు. అది పూర్తి రాంగ్ అవుతుంది. ఈ విధంగా శాస్త్ర ప్రకారము తప్పు అవుతుంది. కాబట్టి ఇలా ఎక్కడైనా సరే ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో టాయిలెట్ నిర్మాణం వచ్చినప్పుడైనా సరే ఈ విధంగా ఎదురుగా మనకు అంటే టాయిలెట్ టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఎదురు డోరు పూజ గది డోరు రెండు కూడా ఆపోజిట్ ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ టాయిలెట్ వస్తే ఇక్కడ గోడ పెట్టి మూసివేసి మనం లోపల నుంచి వినియోగించుకోవాలి. ఇక్కడి నుంచి కూడా అంతే, మనము ఇక్కడ పూజ గది డోరు వచ్చింది అనుకున్నాం. ఇక్కడ పూజ గది డోరు వచ్చినప్పుడు ఈ డోరు తప్పించి అంటే మనం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు డోర్ ఏర్పాటు చేసుకుంటే బెడ్రూమ్కు బాగుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పూజ గది రూముకు ఆపోజిట్ డోరు రావద్దు, అదేవిధంగా ఏ డోర్ అయినా సరే మనం బెడ్రూమ్ డోర్ వచ్చినా ఇబ్బంది ఏం లేదు, కానీ టాయిలెట్స్ డోర్ అనేవి పూజ గది ఎదురుకి పడవద్దు. ఫ్లోర్లో మనము ఇలా పూజ గది ఏర్పాటు చేసుకున్నప్పుడు పై ఫ్లోర్లో ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ల నిర్మాణాలు రావద్దు. ఆ విధంగా ఉండే విధంగా ఎవ్వరూ కూడా చేసుకోకండి, అది కూడా చాలా దోషమే అవుతుంది. అదేవిధంగా ఒకవేళ గ్రౌండ్ ఫ్లోర్లో కింద కనుక పూజ గది లేదు, మనం పైన పూజ గది ఫస్ట్ ఫ్లోర్లో పూజ గది పెట్టుకుంటున్నాము, ఆ పూజ గది కింద కూడా టాయిలెట్ నిర్మాణాలు ఉండవద్దు. అంటే టాయిలెట్ పైన మనము ఏర్పాటు చేసినట్టు అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ కూడా ఉండవద్దు. ఇంకొక నియమము, ఇక్కడ మనము పూజ గదికి చాలామంది కిచెన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు ఈ కిచెన్ ప్లాట్ఫామ్కు ఈ ఈశాన్యంలో మన పూజ గదికి అంటుపెట్టి ఎప్పుడూ కూడా కట్టకండి. వీలైనంత వరకు అర్ధడుగు కానీ ఒక అడుగు మేర కానీ ఇక్కడ గ్యాప్ వదిలిపెట్టి మనము కట్టుకుంటే బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో పూజ గది నియమించుకున్న తర్వాత ఈ పూజ గదికి ఖచ్చితంగా డోర్ల నియమాలు ఖచ్చితంగా ఉండి తీరాల. ఎప్పుడూ కూడా మనము మూతలు లేకుండా పూజ గది పెట్టడము దోషభూయిష్టమే అవుతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మనం వంటగదిలో మాంసం తినేవారి ఇళ్లలో ఎప్పుడైనా సరే మీరు ఖచ్చితంగా పూజ గదికి ఒక డోర్ అనేది ఖచ్చితంగా పెట్టుకొని తీరవలసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కిచెన్లో మనం వండేటువంటి పదార్థాలన్నీ కూడా ఆ వాసన అందుకు ఇది స్మెల్ అనేది దేవుని గదిలోకి వెళ్ళడము నిషిద్ధం కాబట్టి పూర్తి ఎప్పుడైనా సరే అవి డోర్లు ఉండే విధంగానే పూజ గదిని మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. ఇది వరకు చాలా ఇళ్లలో కూడా పూజ గదులు ఉండేటి. పూర్వకాలంలో చాలామంది పూజ గదులు అంటే ఈశాన్యంలో పెట్టుకుంటున్నారు కదా అని ఒక డౌటు, అంటే ఆ కాలంలో పూర్వకాలంలో పూర్వపు పద్ధతుల ప్రకారం ఈశాన్యంలో పెట్టుకునేవారు. ఎప్పుడు అంటే ఇలా చిన్న రూమ్ కాదు, పూర్తి ఈశాన్యం కార్నర్లో పూర్తి ఒక పెద్ద రూమ్ మాత్రమే ఏర్పాటు చేసుకొని, అంటే మనం ఒక బెడ్రూమ్ అంత సైజు రూమ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ రెండు చిన్న పటాలు కానీ ఏదైనా ఒక విగ్రహం కానీ టోటల్, అది కూడా టోటల్ ఈశాన్యంలో కాదు, ఇక్కడ నుంచి రెండు మూడు భాగాలు వదిలిపెట్టి ఇక్కడ ఒక విగ్రహం లాంటిది ఏర్పాటు చేసుకొని పూర్వకాలంలో చేసేవారు. ఇప్పుడు అందుకు అవకాశమే లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి ఈశాన్యం కార్నర్లో మనము ఏర్పాటు చేయడము అది దోషమే అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా చేయకండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. స్వామి వెంకటేష్ వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.